మనల్ని కష్టాలు పాలు చేసే అలవాట్లు ఇవే మనకు తెలియకుండానే కొన్ని అలవాట్లు మన జీవితంలో కష్టాలను దరిద్రాన్ని తెస్తాయి అలాంటి అలవాట్లలో కొన్ని ముఖ్యమైనవి ఇవి మహిళలు స్నానం చేయకుండానే డబ్బులు ముట్టుకోకూడదు పొద్దుపొడుస్తున్నంత వరకు ఇంట్లో నిద్రపోకూడదు ఉదయం వాకిలి చిమ్ముకోవాలి ఆలస్యంగా నీళ్లు చిమ్మితే అది సూర్యుని మీదే నీళ్లు పోసినట్లు అవుతుంది తిన్న ఎంగిలి కంచం ముందు ఎక్కువసేపు కూర్చోరాదు తిన్న తర్వాత చేతులు కడిగి వేరే చోట కూర్చోవాలి లేకపోతే దోషం కలుగుతుంది ఇల్లు ఊడ్చిన చీపురిని నిల్చోబెట్టకూడదు వంటగదిలో వాడిన మసిబట్టలు పొద్దుపోయాక ఉతకరాదు సంధ్యా సమయంలో నిద్రపోకూడదు ఆహారం తినకూడదు గొడవ పడకూడదు ఆ సమయం ప్రదోషకాలం కాబట్టి ధ్యానం పూజలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి చాలా మంది మహిళలు స్నానం చేయకుండానే చిరాకుతో కోపంతో వంట చేస్తారు ఇలా అసలు చేయకూడదు వంటను శుభ్రంగా స్నానం చేసి దైవనామ స్మరణ చేస్తూ ప్రశాంతంగా చేయాలి ఇలా చేస్తే వంట రుచిగా ఉండడమే కాకుండా ఇంట్లో వారు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఉప్పు నూనె కోడిగుడ్లు ఇంటికి తీసుకురాకండి ఇవి శని స్థానాలు ఇలా తీసుకొస్తే శని దోషం వస్తుంది శనివారం రోజున చెప్పులు గొడుగు గుడ్లు ఇంటికి తెచ్చుకోకండి శనివారం రోజున నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకురాకండి ఎవరైనా శనివారం రోజున ఇనుప వస్తువులు నల్లటి లేదా నీలి వస్త్రాలు చెప్పులు గొడుగు బహుమతిగా ఇస్తే తీసుకోకండి భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వకూడదు చిరిగిన చేపల మీద పడుకోవడం మంచిది కాదు కూర్చున్నప్పుడు చాలా మంది పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళుతుంటారు అలా కాళ్ళు దాటి వెళ్ళకూడదు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత వచ్చే మురికి నీటిని శరీరంపై పోసుకోవడం దరిద్రానికి కారణం అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నీరు కాళ్ళపై పడనీయకూడదు భోజనం చేసిన తర్వాత స్నానం చేయరాదు సూర్యాస్తమయం అయ్యాక తులసి మొక్క నుంచి ఆకులు తీయకూడదు మంచంపై కూర్చొని భోజనం చేయకూడదు గడపను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి గడపపై కూర్చోకూడదు పిల్లల ముందే తల్లిదండ్రులు గొడవ పడకూడదు డబ్బులు లెక్కించేటప్పుడు ఉమ్మి పెట్టి లెక్కించడం చెడు ఫలితాలు ఇస్తుంది స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలు ఉన్న పాత విడిచిన బట్టలనే వేసుకోవడం తప్పు స్త్రీలు పడుకునే ముందు గాజులు కమ్మలు తాలిబొట్టు లాంటివి తీసి నిద్రించకూడదు ఏదైనా ఇచ్చిపుచ్చుకునేటప్పుడు కేవలం కుడి చేతితో మాత్రమే ఇవ్వాలి ఎడమ చేయి వాడరాదు నేలపై పడిన ఆహారాన్ని కాలితో తొక్కకూడదు పూజ చేసేటప్పుడు నుదుటి మీద కుంకుమ బొట్టు పెట్టుకోవాలి కుంకుమ బొట్టు లేకుండా పూజ చేయకూడదు చీకటి పడిన తర్వాత ఇల్లు ఊడవకూడదు రోలు రోకలి పాత్రలు కడగకుండా అశుభ్రంగా ఉంచకూడదు అలా ఉంచితే దో దోషం కలుగుతుందని పండితులు చెబుతున్నారు చీకట్లో భోజనం చేయకూడదు సాయంత్రం సమయంలో ఎప్పుడూ పొరపాటున కూడా నిద్రపోకూడదు భార్యాభర్తలు సాయంత్రం సమయంలో సంసారం చేయకూడదు మహిళలు మంగళసూత్రానికి దేవుడి బొమ్మలు లేదా సేఫ్టీ పిన్నులు తగిలించకూడదు పాడైపోయిన చెప్పులను ఇంట్లో ఉంచకూడదు పగిలిపోయిన అద్దాన్ని ఇంట్లో ఉంచకూడదు భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేచి వెళ్ళకూడదు తల వెంట్రుకలు గోర్లు ఇంట్లో వేయరాదు పెరుగును ఉప్పును అప్పుగా ఇవ్వకూడదు వేడి అన్నంలో పెరుగు వేయకూడదు భోజనం చేసిన వెంటనే ఒళ్ళు విరవరాదు అద్దంలో పాచిమొహంతో చూసుకోరాదు వికలాంగులను ఎగతాళి చేయరాదు గడపపై కాలు పెట్టకూడదు ఒక కాలిపై నిలబడకూడదు మంగళవారం శుక్రవారం రోజుల్లో కూతురు పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్ళకూడదు చేతి గోళ్లను కొరకరాదు అన్న తమ్ముడు తండ్రి కొడుకు ఒకే రోజు క్షవరం చేయించుకోకూడదు ఒక్క అరటి ఆకు మీద భోజనం చేయరాదు సూర్యాస్తమయ సమయానికి నిద్రపోరాదు భోజనం చేసిన తర్వాత చేతులను ఎండబెట్టరాదు పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయకూడదు కాళ్ళు కడిగేటప్పుడు మడమల వరకు నీళ్లు పోయాలి మడమలు కడవకుండా కడగరాదు కర్పూరాన్ని ఎండలో దానం చేయరాదు భోజనం చేసిన వెంటనే పడుకోకూడదు పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసి కూర్చోరాదు కాళ్ళు చాపకూడదు ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు గడప యువతల నుంచొని భిక్షం వేయకూడదు శుభకార్యాలకు వెళ్లేటప్పుడు స్త్రీలు ముందుగా వెళ్ళాలి అశుభ కార్యాలకు వెళ్ళేటప్పుడు పురుషులు ముందుగా వెళ్ళాలి తులసి కోటను ఎప్పటికీ గోడకు ఆనించి కట్టరాదు ఎంగిలి నీటితో గురువుతో లేదా పెద్దలతో మాట్లాడరాదు ఎంగిలి చేతితో ఏ వస్తువును చూపించరాదు వ్యసన పరులు మూర్ఖులతో వాదనలకు దిగరాదు ఇంటి ఉత్తర భాగంలో నల్లటి వస్తువులు పెట్టరాదు అవి చెడు శక్తులను తీసుకువస్తాయి పూజ ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశలోనే చేయాలి పాలు కారే మొక్కలను ఇంట్లో ఉంచరాదు ఉత్తర మూలలో బరువైన వస్తువులు పెట్టరాదు అది కుటుంబ గొడవలకు కారణమవుతుంది చూపుడు వేలితో నుదిటిపై బొట్టు పెట్టుకోరాదు పగటి పూట భార్యాభర్తలు కలవరాదు పాలు పొంగిపోకుండా జాగ్రత్త పడాలి పెళ్ళైన స్త్రీలు ఎప్పుడూ బొట్టు లేకుండా ఉండకూడదు నిద్ర లేచిన వెంటనే స్నానం చేయకుండా ఆహారం తినరాదు దరిద్రం వస్తుంది నిద్రలేచిన వెంటనే మంచం పక్కనున్న బట్టలను మడత పెట్టకపోతే దరిద్రం వస్తుంది మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శని దోషాలు వస్తాయి కత్తిరించిన జుట్టు గోళ్లను ఇంట్లో ఉంచితే సంపద నాశిస్తుంది చేతులు కాళ్ళు శుభ్రం చేయకుండా ఇంట్లోకి రాకూడదు లేకపోతే కష్టాలు వస్తాయి చెప్పులు వేసుకొని ఇంట్లోకి రాకూడదు అది దరిద్రానికి కారణం అవుతుంది శనివారం తలస్నానం చేయకపోతే దురదృష్టం కలుగుతుంది తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించకూడదు అది శని దోషాలకు దారి తీస్తుంది చిరిగిన పాత బట్టలు వేసుకోవడం చేతి చేతిగోళ్లను పళ్ళతో కొరకడము చెట్టు కింద మూత్ర విసర్జన చేయడము ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుప ఇనుమును అలాగే ఉంచడము విరిగిన వస్తువులను ఉపయోగించడము గడపలపై కూర్చోవడము చెప్పులు మరియు బూట్లను తలకిందులుగా ఉంచడము ఇంట్లో తుప్పు పట్టిన పాతకాలం వస్తువులను అలాగే ఉంచడము విరిగిన దుబెనతో దువ్వడము చీపురను కాలితో తాకితే శనిగ్రహ దోషాలు కలుగుతాయి ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులు లేదా అశుభమైన వస్తువులు ఉంచకూడదు ఆర్థిక సమస్యలు వస్తాయి దేవాలయం నుంచి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగకపోవడం దురదృష్టానికి కారణమవుతుంది కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరం ఆడరాదు దేవాలయం నుంచి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురాకూడదు అంత్యక్రియల ఊరేగింపును దాటరాదు పైకప్పుపై ఇనుప తీగలు కట్టరాదు తలుపులపై దేవుళ్ళ ఫోటోలు పెట్టకూడదు ఉపయోగించిన ప్లేట్లు గిన్నెలను వెంటనే శుభ్రం చేయాలి నూనె ఉప్పును నేరుగా ఇతరుల చేతికి ఇవ్వరాదు నేలపై పెట్టి తీసుకోవాలి ఇంటి ముందు రాక్షసుడి ఫోటో పెట్టరాదు సాయంత్రం ఐదు గంటల తర్వాత ఇల్లు ఊడవకూడదు ఆవులను ఎద్దులను కాలితో తన్నకూడదు ఇతరుల పేదరికాన్ని చూసి ఎగతాళి చేయరాదు అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని చూపకూడదు శ్మశానంలో నవ్వకూడదు మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రాకూడదు దరిద్రం వస్తుంది అతిథులు ఇంటికి వచ్చినప్పుడు మర్యాదగా గౌరవంగా ప్రవర్తించాలి వారిని అవమానిస్తే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి ఇంట్లో పదే పదే పాలు పొంగిపోతే అది చెడు సూచనగా భావించాలి పాచిమోహంతో గుమ్మం దగ్గర కూర్చోవడం వలన దరిద్రం ఇంట్లోకి వస్తుంది తలుపులు కిటికీలు కర్రలతో గట్టిగా మోగించరాదు శబ్దం చేస్తే చెడు శక్తులు ఆకర్షితమవుతాయి రాత్రి పూట గోర్లు కత్తిరించకూడదు చీకట్లో జుడ్డు తువ్వువ్వరాదు రాత్రి వేళ బట్టలు బయట ఉంచరాదు వంట చేస్తూ ఎప్పుడు తలపాగా లేకుండా చేయరాదు ఇంట్లో పగిలిన కుండలు పాత్రలు ఉంచరాదు పూజా స్థలంలో ఎప్పుడు వాడిన పూలను వదిలేయరాదు ప్రతిరోజు తీసేయాలి భోజనం ముందు ఇంటి పెద్దలకు నమస్కరించకపోవడం మంచిది కాదు ఇంట్లోని పుస్తకాలను పాదాలతో తాకకూడదు తులసి మొక్క దగ్గర చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు సాయంత్రం దీపం వెలిగించకపోవడం వల్ల లక్ష్మీ కటాక్షం తగ్గుతుంది పగలు నిద్రపోవడం దరిద్రానికి కారణం వంట చేసేటప్పుడు గొడవ పడుతూ వంట చేయరాదు మురికి వస్త్రాలు వంటగదిలో ఉంచరాదు అర్ధరాత్రి సమయంలో ఇంటి గుమ్మం వద్ద ఎక్కువసేపు నిలబడి ఉండకూడదు ఇతరుల ఆహారాన్ని ఎగతాళి చేయరాదు పెద్దలతో వాగ్వాదం చేయరాదు పుస్తకాల మీద కూర్చోకూడదు బిందెలు పాత్రలు ఖాళీగా ఉంచకూడదు ముఖ్యంగా నీటి పాత్రలు ఎప్పుడూ నిండుగా ఉంచాలి గృహప్రవేశం లేదా ముఖ్యమైన శుభకార్యాలు చేసేటప్పుడు రాత్రి వేళలో చేయకూడదు కర్రలతో నేలపై గీస్తూ ఆటలు ఆడరాదు పుట్టినరోజు లేదా పండుగ రోజున శుభ్రం కాని బట్టలు వేసుకోవడం దురదృష్టానికి కారణం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు